Action.
ఎవరు ఊహించిన విధంగా తన నూట ఒకటవ సినిమాను తెరకెక్కించే అవకాశం దర్శకుడు puri jagannadhకు ఇచ్చిన స్టార్ హీరో balakrishna తన నిర్ణయంతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. balakrishna puri jagannadh కాంబినేషన్ కొత్తగా ఉంటుందని, బాలయ్యను పూరి తన స్టైల్లో ఎలా చూపిస్తాడని మూవీ లవర్స్ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా షూటింగ్ ను సాధ్యమైనంత తొందరగా పూర్తి చేయాలని దర్శకుడు puri jagannadh కమిట్ అయ్యాడని సమాచారం. ఇదిలా ఉంటే ఈ సినిమా విషయంలో puri jagannadh చేసిన ఓ రిక్వెస్ట్ ను balakrishna పట్టించుకోలేదని టాక్ వినిపిస్తోంది. balakrishna సినిమాను తన సొంత బ్యానర్లోనే నిర్మించాలని పూరి భావించాడట. అయితే బాలయ్య మాత్రం ఇందుకు నో చెప్పాడట. కొంతకాలంగా వరుస వైఫల్యాలతో సతమతమవుతున్న puri jagannadh డైరెక్షన్తో నిర్మాతగా వ్యవహరిస్తే ఆయన తన డైరెక్షన్ పై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టకపోవచ్చని balakrishna భావించారట. అందుకే ప్రస్తుతానికి నిర్మాతగా మరొకరికి ఛాన్స్ ఇద్దామని balakrishna puri jagannadhకు చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. అంతగా కావాలంటే వచ్చే ఏడాది నీ బ్యానర్లో ఓ సినిమా చేస్తానని బాలయ్య ఈ స్టార్ డైరెక్టర్కు మాట ఇచ్చాడని కొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి బాలయ్య సినిమాను నిర్మించాలని భావించి విఫలమైన puri jagannadhకి ఆ ఛాన్స్ కూడా వస్తుందా అన్నది ప్రస్తుతం ఆయన తెరకెక్కిస్తున్న సినిమా ఫలితంపైనే ఆధారపడి ఉంటుందన్నది సుస్పష్టం.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.